Hi friends, welcome to our channel Telugu Muchata. వెండితెర హీరో హీరోయిన్లకు ఎంతో మంది అభిమానులు ఉండడం సహజమే, కానీ ఈ మధ్య కాలంలో బుల్లితెర నటీనటులు కూడా ఎంతో క్రేజ్ ను సంపాదించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్ నటిస్తున్నటువంటి నటీనటులు కూడా ఎంతో ఫేమస్ అయిపోతున్నారు. ఇక ఈ సీరియల్లో అమెరికా నుంచి వచ్చిన ఆద్య పాత్రలో ప్రీతి శర్మ నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రీతి శర్మ తెలుగు, తమిళం భాషల్లో నటించారు. ఇక తెలుగులో కావ్యాంజలి సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు మొదటగా పరిచయం అయ్యారు. అయితే ప్రస్తుతం పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్యగా నటిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే ప్రీతి శర్మ తాజాగా కొన్ని ఫోటోలను పంచుకున్నారు. ప్రతి నవ్వు మరియు చిరునవ్వుతో నా హృదయం కొంచెం కరిగిపోతుంది అంటూ ఆ ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం సీరియల్ నటి ప్రీతి శర్మకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓలోకి వేసేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.